Hi friends, welcome back to my channel. నేను మహాలక్ష్మి. ఇవాళ మన వీడియోలో వచ్చేసి కాలీఫ్లవర్ మెంతుకూర ఎలా కూర ఏపడనేది ఎలా రెడీ చేయాలి ఏమిటి అనేది చూద్దామండి. తయారీ విధానం అయితే చూద్దాం. చూసారు కదా, ఇలా టేస్టీ టేస్టీగా ఉండేటువంటి కాలీఫ్లవర్ ఎలా రెడీ చేయాలి ఏమిటి అనేది చూద్దాం. తయారీ విధానంకి వచ్చేసరికి కాలీఫ్లవర్కి ఇక్కడ వన్ టీ స్పూన్ ఆయిల్ అనేది వేసుకోండి. అంటే కొంచెం తక్కువ ఆయిలే వాడండి, ఎందుకంటే హెల్త్ ప్రకారంగా చూసుకుంటే కొంచెం తక్కువ వాడటం బెటర్ అనిపిస్తుంది. అలాగే పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, దాంట్లోనే రెండు కానీ మూడు కానీ పచ్చిమిర్చి, వెల్లుల్లి, మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. గ్రీన్ చిల్లీ ఎంత తింటారు కారం బట్టి వేసుకోవచ్చు. మీరు ఎక్కువ తక్కువ కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చండి. అలానే తక్కువే వేసుకోవాలని కాదు, అలా అని ఎక్కువ వేసుకోవాలని కాదు. ఇలాగా పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి వేగిపోయాక దాంట్లోనే పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. పసుపు యాంటీబయాటిక్ కదా, మనం కొంచెం పసుపు ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. దాంట్లోనే కాలీఫ్లవర్ వేడి నీటిలో వేసి కడిగి పెట్టేసుకోవాలండి. ఆ కాలీఫ్లవర్ని వేసేసుకుంటే సరిపోతుంది. మనకి వాటర్ అనేది ఏమీ యాడ్ చేయవసరం లేదు. ఇలాగే మగ్గ పెడితే కనుక మగ్గిపోతుంది. అప్పుడే మనకి మంచి ఫ్లేవరు టేస్ట్ అనేది బాగుంటుంది. నీళ్లు యాడ్ చేసినట్టయితే కనుక టేస్ట్ అనేది అస్సలు బాగుండదు. సో మీరు నీళ్ళు నీళ్ళు యాడ్ చేయకుండానే వండడానికి ట్రై చేయండి. ఎప్పుడూ కూడా సిమ్లో ట్రై చేశారంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలాగా లిటిల్ క్లోజ్ చేసి మీరు one to tea two minutes అయినా వదిలేయండి. అలాగే చూసారు కదండి, ఇలాగా మనం కాలీఫ్లవర్ అనేది సిమ్లో పెట్టుకునే మనం మగ్గించుకోవాలి. అప్పుడే ఏపటికి చాలా బాగుంటుంది. ఇలా మగ్గించుకున్న కాలీఫ్లవర్లో మనం తర్వాత కానీ మనం మెంతుకూర వెయ్యాలి అనుకునేటప్పుడు చూసారా, ఉప్పు అనేది యాడ్ చేసుకోండి, సాల్ట్ యాడ్ చేసుకోండి మీరు కావాల్సినంత. ఎందుకంటే ఎప్పటికెప్పుడు తక్కువ అయిపోతుంది కాబట్టి చూసి వేసుకోండి, లేదంటే ఎక్కువగా అయిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడూ కూడా కారం కన్నా మీరు ఎక్కువ గ్రీన్ చిల్లీ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, కానీ తినలేని వాళ్ళు ఎర్రకారం వేసుకోవచ్చు. సైడ్ని పెట్టేసుకుని నెక్స్ట్ ప్రాసెసింగ్ ఏంటనేది చూద్దాం. నెక్స్ట్ ప్రాసెసింగ్ వచ్చేటప్పటికి హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి. అంటే నూనె హాఫ్ టీ స్పూన్ వేసుకుని దాంట్లో కరివేపాకు, ఒక్క ఉల్లిపాయ, ఒక్క చిన్న ఉల్లిపాయ వేసుకుంటే దీని టేస్ట్ అనేది మరింత పెంచి మంచి ఫ్లేవర్ వస్తుంది. సో ఇది కొంచెం డిఫరెంట్గా చేస్తున్నాను, చూసి ఖచ్చితంగా ట్రై చేయొచ్చు.
ఆయిల్ తక్కువ వేసే చేస్తున్నానండి. మీరు ఎవరైనా కూడా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక లైక్ చేయండి, కామెంట్ చేయండి. కింద కామెంట్ బాక్స్ దగ్గరికి వెళ్ళి కామెంట్ చేయండి, ఎలా వచ్చింది ఏమిటి, మీరు ఎలా చేస్తారనేది కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. చూసారా, మెంతికూర కూడా ఇలా వేసేయండి. ఉల్లిపాయ సగం వేగాక ఇలా మెంతికూర వేసేయండి. చిన్నగా కట్ చేసుకున్న మెంతికూర వేసేస్తే కనుక మెంతికూర కాలీఫ్లవర్ చాలా బాగుంటుంది. చూడడానికే కాదు తినడానికి, మనకి రక్తహీనత ఉన్నప్పుడు ఇవన్నిటికి కూడా చాలా బాగుంటుందండి. సో మనం ఎప్పుడు కూడా డైలీ ఫుడ్లో ఒక్క రోజైనా కూడా, రోజు రోజైనా లేదా రోజు అయినా కూడా మనం ఇలాగా ములగాకు అనేది తినాలి. ములగాకు కానీ మెంతికూర కానీ మీ ఇష్టం అండి. నేనైతే ఇక్కడ మెంతికూరే యూజ్ చేస్తున్నాను కాబట్టి మీరు మెంతికూర కానీ ములగాకు కానీ ఈ రెండిట్లో ఏదో ఒకటి డైలీ ఫుడ్లో తీసుకుంటే కనుక చాలా బాగుంటుంది. ఇక్కడ చిన్న టమాటా వేసాను, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా వేయడం వల్ల మరింత టేస్ట్ వస్తుందండి. దీనికి ఏం ఎక్కువగా ఆయిల్ అనేది అవసరం లేదు. దీనికి సరిపడగా ఉప్పు, మనకి ఎంత పడుతుందో అంత ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువగా ఏమీ అవసరం లేదండి. వీలైనంత వరకు కూడా మీరు చూసారా, ఇది మొత్తం మనం సిమ్లో మగ్గించుకున్నందుకు ఇలా అయిందండి. ఆయిల్ అనేది ఏమీ లేదు, కంప్లీట్ ఆయిల్. చూసారు కదండి, ఇలాగా మనకి వేయించుకొని చూసారా. లేదా మీరు దాంట్లో అయినా వేసేసుకోవచ్చు కాలీఫ్లవర్ దాంట్లో, లేదా ఆ కాలీఫ్లవర్ తీసుకొచ్చి దీంట్లో అయినా వేసేసుకోవచ్చు. పావు టీ స్పూన్ వరకు కారం, కారం కూడా ఎక్కువ వేయట్లేదు, ఎందుకంటే పచ్చిమిర్చి వేసాము, దాని ఫ్లేవరు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం వట్టి కారం కన్నా కూడా మనకి ఎప్పుడు కూడా పచ్చిమిర్చి కారం అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. కాబట్టి మీరు నేను దీంట్లోనే కాలీఫ్లవర్ అనేది వేసేస్తున్నాను. ఏదైతే మెంతికూర వేపుకున్నామో ఉల్లిపాయ దాంట్లో వేసేస్తున్నాను. టేస్ట్ బాగుంటుంది, ఖచ్చితంగా ట్రై చేయొచ్చండి. చూసారా, ఇలా వేయించేసుకోవాలి. మీకు కారం ఎక్కువ తినేవాళ్ళైతే కనుక ఇంకొంచెం కారం వేసుకోండి, బాగుంటుంది. లేదు మేము తక్కువ తింటాము అంటే కనుక ఇలాగే సర్వ్ చేసుకోవచ్చు. రోటీస్కి అయితే ఇలాగే బాగుంటుందండి. మీరు రైస్లో తినాలనుకుంటే ఇంకొంచెం కారం యాడ్ చేసుకుంటే బాగుంటుంది.
కొంచెం కొత్తిమీర వేసి సర్వ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇంతే మనం కాలీఫ్లవర్ వేపుడి, మెంతుకూర కాలీఫ్లవర్ వేపుడు అయితే రెడీ అయిపోయింది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ చేయండి. మనం మరొక బౌల్లోకి అయితే ఇలాగా సర్వ్ చేసేసుకుందామండి. ఒక బౌల్ తీసుకుని దాంట్లో వేడివేడిగా భలే ఉంది. వెంటనే సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది రోటీస్లోకి ఎక్కువ శాతం బాగుంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయొచ్చు మీరు. చూసారా, ఇలాగైతే కాలీఫ్లవర్ కూర వేపుడు రెడీ అయిపోయింది. అంటే హైదరాబాద్ సైడ్ వాళ్ళు దీన్నే కూర అంటున్నారండి, అందుకోసమే కూర అని చెప్తున్నాను. వేపుడును కూడా కూర అని అంటున్నారు తెలంగాణ గట్ట. చూసారు కదా, మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much friends.